భార్య మాట విని నేను తినవద్దు అని నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలమును తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడింది. చెప్పాడా సమాధానం? చెప్పాడు. ఏమండి, ఆదాము గారు ఎక్కడున్నాడో దేవునికి తెలీదా? తెలిసినా ఏం చేశాడు? ప్రశ్నించాడు, పిలిచాడు, ప్రశ్నించాడు. ఆయన చెప్పింది విన్నాడు. చెప్పిన దానికి మరలా సమాధానాన్ని ఆయన ఇచ్చాడు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మనం చేసే పనులే మన పిల్లలు చేస్తారు. గనక మీరు ఎక్కడో జాగ్రత్తగా ఉండటం కాదు, మీ పిల్లల దగ్గర జాగ్రత్తగా ఉండండి. మీరు మంచి పనులు చేస్తే మీరు మీ పిల్లలు కూడా మంచి పనులు చేస్తారు. మీరు మంచి మాటలు మాట్లాడితే మీ పిల్లలు కూడా మంచి మాటలు మాట్లాడతారు. మీరు మంచి బుద్ధి, మంచి లక్షణాలు కలిగి ఉంటే అదే బుద్ధి, అదే లక్షణాలు కలిగి వాళ్ళు ఉంటారు. మీరు ప్రార్థన చేస్తే వాళ్ళు ప్రార్థన చేస్తారు. మీరు వాక్యం చదివితే వాళ్ళు వాక్యం చదువుతారు. మీరు ఎలా దేవునిలో కొనసాగితే అలా వాళ్ళు కూడా మీతో పాటు కొనసాగుతారు. మీ ప్రభావమే పిల్లల మీద పడుతుంది అని యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు ఇక్కడ. అర్థమైందండి? గనక పిల్లలు చూస్తారు, చూచి ఫాలో అవుతారు, అవే చేస్తారు, వేరేమి చెయ్యరు అని యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. గనక ఇప్పుడు అర్థమైంది ఏంటి అంటే, మనము చెప్పండి అడగాలి, మనము వినాలి, మనము చెప్పాలి. వినడం, అడగటం, చెప్పటం, ఇవే తండ్రి పనులు. మీరు వింటున్నారా? వింటున్నారు. ఓ పని చేస్తున్నారు. అడుగుతున్నారా? అడుగుతున్నారా అంటే మీరు వినట్లేదు. వినే వాళ్ళకి ఏమొస్తాయి? ఖచ్చితంగా వస్తాయి. నా పిల్లలు నన్ను అడుగుతారు. ఈ వారం వాక్యం చెప్తే ఒక ఆమె అడిగిపోయింది, జవాబు చెప్పి పంపించా. ఒక్కోసారి సహోదరులు అడుగుతారు, కొంతమంది ఫోన్లు చేసి అడుగుతారు, అన్నా అన్నా ఈ మెసేజ్లో నాకు ఈ డౌట్ ఉందన్నా. వాటన్నిటికీ చక్కగా జవాబులు ఇవ్వాలి. అర్థమైందండి? కనుక వినాలి, వింటే డౌట్స్ వస్తాయి, అవి అడగాలి.
ఒకసారి వాళ్ళు సరైన సమాధానం చెప్పలేకపోవచ్చు, కొన్ని వాళ్ళకి తెలియవు, కానీ తెలిసినట్టుగా బిల్డప్ ఇస్తారు కొంతమంది. సేవకులు యథార్థంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. యథార్థముగా సత్యం పలకాలి. అర్థమైందండి? మేము ఒకసారి ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. నాకే ప్రాబ్లం వస్తే నన్ను తీసుకెళ్ళారు. నాకేంటి ప్రాబ్లం? స్ట్రోకు, పెరాలసిస్ స్ట్రోక్ లాగా వచ్చింది, వన్ సైడ్. డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళారు అర్జెంటుగా. ప్రాబ్లం అంతా చెప్పారు ఆయనకి. చూశాడు. చూసి నన్ను తీసుకెళ్ళినటువంటి వ్యక్తులతో ఏమన్నాడు తెలుసా? ఇది నా కేసు కాదు కదరా, నేను డాక్టర్, నాకు అన్నీ తెలుసు అనలేదు ఆయన. ఇది నాకు సంబంధించిన కేసు కాదు, నాకు తెలీదు. చూసారా డాక్టర్లో ఎంత నీతి ఉందో? తెలియదు కనుక తెలియదు అనేసాడు ఆయన. కానీ అయ్యగారులు అంటారండి అట్ట, బైబుల్ తెలియకపోయినా నాకు బైబుల్ అంతా తెలుసు అంట. ఏం తెలుసు? తెలియకపోయినా తెలుసు అని చెప్పకూడదండి. సైకిల్ వచ్చా నీకు? సైకిల్ వచ్చని చెప్పు. బండి వచ్చా? బండి వచ్చని చెప్పు. ఆటో, కారు, బస్సు ఏ తా నడపడం వచ్చు వచ్చని చెప్పు. విమానం నడపడం వచ్చా? వచ్చా నీకు? రాకపోయినా వచ్చా అనొచ్చా? బైబుల్ వస్తే వచ్చని చెప్పు, తెలిస్తే తెలుసు అని చెప్పు, తెలియకపోతే తెలియదని చెప్పు, తెలుసుకొని చెప్పు. యథార్థంగా చెప్పాలా? అర్థమైందండి? అప్పుడు వేరే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. ఆయన అడిగాడు, మరి ఏ డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాలని. పలానా డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళండి, కావాలంటే నేను రికమెండ్ చేస్తా అని ఒక లెటర్ రాసి మాకు ఇచ్చాడు. ఆ లెటర్ తీసుకుని ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన టక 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 ట్రీట్మెంట్ చేసాడు. ఎందుకు? నా ప్రాబ్లంకి సంబంధించిన ఆయన ఆయన చూసారా, ఒక డాక్టర్ గారికి ఉన్న నీతి దైవజనుడికి లేకపోతే ఎలా? ఏంటండి? గనక.